Danush మరియు Sandeep kishan కాంబినేషన్ లో వచ్చిన raayan సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఈ రోజు బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. మన తెలుగు లాంగ్వేజ్ లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 5 కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు మన తెలుగు లాంగ్వేజ్ లో 4.96 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మరో 40 లక్షల షేర్ ని సాధిస్తే బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంటుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో raayan సినిమా ఈ రోజుతో బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర 46 కోట్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 9.64 కోట్లు, కర్ణాటకలో 6.86 కోట్లు, కేరళ బాక్సాఫీస్ దగ్గర 3.58, ఇంకా హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.36 కోట్లు, ఓవర్సీస్ లో 28 కోట్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 45 కోట్ల షేర్ ని ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 100 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. తమిళ సినిమాకి ఇది మాస్ కంబ్యాక్ అనే చెప్పాలి. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 46 కోట్ల షేర్ ని సాధించాలి కాబట్టి ఇప్పటి వరకు 45 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 1 కోటి రూపాయలు సాధిస్తే సూపర్ హిట్ అయిపోతుంది. ఈ రోజుతో సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంటుంది. బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా ఇప్పటి వరకు 36 రోజులైతే కంప్లీట్ చేసుకుంది. ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయిన ఈ సినిమా 36 రోజుల బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్ అయితే సాధించింది. బాలీవుడ్ సినీ వర్గాలు సైతం kalki సినిమా హిందీ బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి ప్రమోషన్స్ లేకుండానే రిలీజ్ అయింది కాబట్టి అక్కడ లాంగ్ రన్ లో 150 కోట్ల రేంజ్ లో కలెక్షన్లు వస్తాయని భారీ అంచనాలైతే వేశారు. 5 వారాల బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా ఒక్క హిందీ లాంగ్వేజ్ లోనే 287 కోట్లు సాధించి బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ముఖ్యంగా వర్కింగ్ డేస్ లో కూడా ఈ సినిమాకి నార్త్ అమెరికా మరియు నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 550 కోట్ల పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా 1200 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి నెంబర్ 1 రికార్డు దగ్గర జెండా పాతేసింది. ఈ వీకెండ్ కి కూడా సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే రాబోతున్నాయి. ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా 170 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్స్ ని సాధించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర డబుల్ బ్లాక్ బస్టర్ అయింది. kalki మరియు raayan సినిమాలు లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.